G9 టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G9 TV news updates. నేను మీ దివ్య.
నూతన సంవత్సరం 2025 మరియు సంక్రాంతి పురస్కరించుకుని అనంత క్రైమ్ స్టోరీ పత్రికా క్యాలెండర్ ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పత్రిక సంపాదకుడు నాగేంద్ర యాదవ్ మంత్రి గారికి శాలువాతో సత్కరించి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా సత్య కుమార్ యాదవ్ పత్రికా రంగం మరియు సోషల్ మీడియా అనేది ప్రస్తుత తరుణంలో ప్రధాన పాత్ర పోషిస్తూ ఉందని, ప్రతి ఒక్కరి మొబైల్ మాధ్యమాల ద్వారా ప్రతి విషయాన్ని కూడా ప్రతి వ్యక్తికి చేరే విధంగా వెళుతోందని, ఇలాంటి తరంలో మంచి చెడు రెండు కూడా ప్రసారాలు అవుతుంటాయని, వాటిలో మంచి ఆలోచనలు స్వీకరిస్తూ ఎప్పటికప్పుడు చెడు ప్రసారాలను ప్రతిఘటించాలని, అది జర్నలిజంలో ఒక ప్రధాన పాత్ర పోషిస్తేనే మెరుగని సమాజం ముందుకు వెళుతుందని ఆయన జర్నలిస్టులకు తెలియజేశారు. అంత క్రైమ్ స్టోరీ పత్రిక క్యాలెండర్ ఆవిష్కరానికి సహాయ సహకారం ఇచ్చినటువంటి ధర్మవరం బీజేపీ నాయకులు మరియు చేనేత వస్త్రాల